ఆదర్శప్రాయుడు స్వర్గీయ సర్దార్ గౌతు లచ్చన్న. సంతకవిటి మండలం తాలాడ గ్రామంలో స్వతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న, ముగ్గు జగన్నాథం నాయుడుల విగ్రహాలను ఆవిష్కరించేందుకు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష. అనంతరం ఎంపీ అప్పలనాయుడు మీడియాతో మాట్లాడుతూ రైతుల హక్కుల కోసం, కార్మికుల ప్రయోజనాల కోసం, దళితుల బహుజనుల బాగు కోసం అలుపెరుగని పోరాటం చేసిన స్వాతంత్ర సమరయోధులు స్వర్గీయ సర్దార్ గౌతు లచ్చన్న అందరికీ ఆదర్శప్రాయుడని అన్నారు. హరిజనులకు దేవాలయాల్లో అనుమతులు కల్పించారని, ముప్పై ఐదేళ్ల పాటు నిరంతరాయంగా చట్టసభలకు ఎన్నికై నీతి నిజాయితీకి నిదర్శనంగా నిలిచారని కొనియాడారు. రాత్రిపూట పాఠశాలను నిర్వహించి బడుగు విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేశారన్నారు.
ఈరోజు ఒక ఈవెంట్ని చేశారు. ప్రధానంగా ఈరోజు మన భారతీయులు మనం అందరం కూడా మనం అందరం కూడా స్వేచ్ఛగా, స్వాతంత్రంగా, మనం అందరం హ్యాపీగా మన పనుల్లో మనం ఉండ ఉండడానికి ఆ రోజు బలంగా మన పెద్దలు అందరూ కూడా ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారు అవ్వచ్చు, లేకపోతే జగన్నాథ నాయుడు గారు అవ్వచ్చు, వీరందరూ కూడా స్వాతంత్రం కోసం పోరాటం చేసి వారు అండగా ఉండి ఈరోజు మనకు ఫలాలు ఇచ్చారు. ఆ ఫలాల్ని భావితరాలు మనం అందించడానికి ఒక మార్గం ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేసి అది ఇవ్వడం వల్ల మన భావితరాలకు ఇచ్చే మెసేజ్ కూడా ఇవ్వగలుగుతున్నాం. మనం కూడా అదే స్ఫూర్తిని తీసుకొని మనం కూడా మన భారతీయులం కనుక భారతదేశం ముందు, తర్వాత మనమైన ఆలోచనతో ముందుకెళ్ళవలసిన అవసరం ఉందని.
నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe our channel.